సైనిక దళాలు వినియోగించే ఆయుధాల్లో చైనా పరికరాల వినియోగంపై రక్షణ శాఖ కొరడా ఝుళిపించింది. వందల కోట్ల విలువ చేసే కాంట్రాక్టులను రద్దు చేసింది. సైబర్ సెక్యూరిటీకి, డేటా రక్షణకు ముప్పుగా మారడమే కాకుండా సైనిక కార్యకలాపాల గోప్యతకు భంగం కలగనుండడంతో ఈ నిర్ణయం తీసుకుంది.
రక్షణ ఉత్పత్తుల్లో చైనా విడిభాగాల వాడకంపై కేంద్రం కన్నెర్రజేస్తోంది. బీజింగ్ నుంచి దిగుమతి చేసుకున్న విడిభాగాలు వాడుతున్న కంపెనీలతో కాంట్రాక్టులు రద్దు చేసుకుంది. సాయుధ సామగ్రి రవాణా కోసం 400 డ్రోన్ల కొనుగోలుకు ఒప్పందం జరిగింది. వాటి తయారీలో చైనా విడిభాగాలు, ఎలక్ట్రానిక్స్ వాడకుండా పర్యవేక్షించేందుకు రక్షణ శాఖ ఓ వ్యవస్థను ఏర్పాటు చేసింది. రక్షణ శాఖ తాజాగా రద్దు చేసిన కాంట్రాక్టుల్లో 200 మీడియం ఆల్టిట్యూడ్ డ్రోన్లు, 100 హెవీ వెయిట్ లాజిస్టిక్స్ డ్రోన్లు ఉన్నాయి. వాటి విలువ 230 కోట్లు. 2023లో సైన్యం అత్యవసర వినియోగం కోసం చెన్నైకి చెందిన ఓ కంపెనీతో ఒప్పందం చేసుకుంది. ఈ డ్రోన్లను చైనా సరిహద్దు ప్రాంతం వాస్తవాధీన రేఖ వెంట మోహరించనున్నారు. కొన్ని భారతీయ కంపెనీలు డ్రోన్ల తయారీకి కొన్ని విడిభాగాలు, ఎలక్ట్రానిక్స్ను చైనా నుంచి దిగుమతి చేసుకుంటున్నాయి. ఇది సైబర్ సెక్యూరిటీకి, డేటా రక్షణకు ముప్పుగా మారడంతో పాటు సైనిక దళాల కార్యకలాపాల్లో గోప్యత లేకుండా పోతోంది. శత్రువులు జూమింగ్ సాయంతో మన డ్రోన్లను సీజ్ లేదా సాఫ్ట్ కిల్ చేయగలుగుతారు. అంతేకాదు, వారు వాడే ఎలక్ట్రానిక్స్లో బ్యాక్డోర్ కూడా ఉండే అవకాశం ఉంది. అవి మన సెక్యూరిటీ ప్రొటెక్షన్లను బైపాస్ చేయగలవని రక్షణ శాఖకు చెందిన పలువురు పేర్కొన్నారు. చైనా, పాకిస్తాన్ సరిహద్దుల్లో నిఘా, పహారా సమయాల్లో కొన్ని డ్రోన్లు విఫలం కావడంతో అత్యవసరంగా చర్యలు చేపట్టాల్సొచ్చింది. గత ఏడాది ఆగస్టులో రాజౌరి సెక్టార్లో ఇన్ఫాంట్రీ దళం కొన్ని డ్రోన్లను మోహరించగా అవి దారి మళ్లీ పాక్ ఆక్రమిత కాశ్మీర్లో కూలాయి. ఆ ఘటనపై దర్యాప్తు చేయగా సాంకేతిక లోపం ఉన్నట్లు గుర్తించారు. దీంతో రక్షణ శాఖ సైన్యం డ్రోన్ల తయారీ, సర్టిఫికేషన్పై దృష్టి సారించింది. దీనికి తోడు ఫిక్కీ, సిఐఐ వంటి సంస్థలను కూడా అప్రమత్తం చేసింది.